చూడండి, ఈరోజు మా తోటలో వచ్చిన కూరగాయలు ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి. 10 రకాల కూరగాయలు, 6 రకాల ఆకుకూరలు ఈరోజు నేను మా మిద్దె తోటలో తెంపుకున్నానమాట. మరి ఏమేం కూరగాయలు తెంపుకున్నానో మీకు ఒకసారి చూపిస్తా చూడండి. పాయిల కూర, కరివేపాకు, పుదీనా, కాలీఫ్లవరు, బ్రోకోలీ, చిక్కుడుగాయ, ఆనంకాయ, నిమ్మకాయ, కాకరకాయ, టమాటా, క్యాబేజీ, వంకాయ, దొండకాయ, బీరకాయ, పాలకూర, తోటకూర, చక్రంతం కూర. చూడండి, బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఇన్ని రకాల కూరగాయలు నేను తెంపుకొచ్చుకున్నా. ఇవి మార్కెట్లో తెచ్చుకున్న కూరగాయలు కాదండి, మన మిద్దె తోటలో తెచ్చుకున్న కూరగాయలు. ఈ రోజైతే నేను ఇన్ని రకాల కూరగాయలు అయితే తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో.